నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో రక్తపు మరకలను జగన్మోహన్ రెడ్డి చొక్కా కంటించాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే అవినాష్ రెడ్డిని పావుగా బలిపీఠం ఎక్కించి ఆయన్ని బలిగొనేటువంటి కుట్రలు కూడా పన్నుతూ ఉన్నారు. అసలు అవినాష్ రెడ్డి హత్య రాజకీయాలు ప్రోత్సహించే వ్యక్తి కాదు, ఆయన ఒక శాంతి కాముకుడు అంటూ ఏదైతే కనుక YCP నేత మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, అవినాష్ రెడ్డి శాంతి కాముకుడు, అసలు హత్యలు చేయడం కానీ హత్య రాజకీయాలు ప్రోత్సహించడం కానీ అలాంటివి ఎప్పుడూ చేయడు. న్యాయస్థానాలు మామూలుగా ఏమైనా శిక్ష వేస్తే పదేళ్ళు పన్నెండేళ్ళు శిక్ష పడుతుందేమో, అంతకంటే కూడా నరకాన్ని చూసింది అవినాష్ కుటుంబం. ఆయన్ని వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతా ఉన్నారు. కేవలం వివేకానందరెడ్డి హత్య కేసులో రక్తపు మరకల్ని జగన్మోహన్ రెడ్డి చొక్కా కంటించడానికి అవినాష్ రెడ్డిని పావులా చేసి బలి బలిగొంటా ఉన్నారు. అయినా ఎప్పుడో ఆరేళ్ల క్రితం చనిపోయినటువంటి వివేకానందరెడ్డి హత్య గురించి ఇప్పటికీ కూడా ఎందుకు వార్తల్లో ప్రచారం చేస్తూ ఉన్నారు, అలాగే ఎందుకు దానిపైన ఇంకా విచారణ జరుపుతున్నారు అంటూ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆయన మీడియా సమావేశం పెట్టి ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. ఎలా చూడాలి సార్?
ఇప్పుడు ఏంటి ఇది? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఏమన్నా హింట్ ఇస్తున్నాడా సిబిఐకి? జగన్ చొక్కా ఏమైనా ఎతకమంటున్నాడా? ఏమన్నా జగన్ చొక్కా మీద నిజంగానే రక్తం మరకలు ఉన్నాయా? అంటే ఆ హత్యలో జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నాడా లేదో, ఆ దగ్గరలో ఉన్నాడా? మనకు తెలిసి కొంతమంది చెప్తున్న వివరాలు, మీడియాలో వస్తున్న కథనాలు, CBI ఛార్జ్షీట్, ఇదంతా ఏంటంటే అసలు జగన్కి ఎలా తెలుసు వాడిన ఆయుధం గొడ్డలని? అప్పటికి ఛార్జ్షీట్లో పేర్కొనలేదు, అప్పటికి ఐఓ దర్యాప్తు అధికారిగా శంకరయ్య ఇచ్చిన ఎఫ్ఐఆర్లో లేదు. ఏమని పెట్టారు వాళ్ళు? ఏదో ఒక పదునైన ఒక పరికరం అన్నారు, అంతే తప్ప ఇప్పుడు అలాంటిది గొడ్డలని జగన్మోహన్ రెడ్డికి ఎలా తెలిసింది? ఎక్కడెక్కడ కొట్టాడో చూసినట్టుగా ఎలా మాట్లాడాడు ఆ రోజు ప్రెస్ మీట్లో? పక్కన సునీత్ కూడా ఉంది కదా. ఎనిమిది గంటల తర్వాత పులివెందుల చేరుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అది కూడా హెలికాప్టర్లో కాకుండా, ఫ్లైట్లో కాకుండా రోడ్డు మార్గంలో, మళ్ళీ ఆ డ్రైవర్ లేడు. ఎవరైతే వాళ్ళిద్దరిని తీసుకొచ్చాడో మొగుడు పెళ్ళాలని పులివెందుల, డ్రైవర్ నారాయణ యాదవ్ అనుమానాస్పద మరణం. అతను మాట్లాడుతూ అసలు చూసినట్టుగా హత్యని చెప్పాడే జగన్మోహన్ రెడ్డి, వీడియోలో చూశాడేమో అన్నట్టుగా వార్తలు హల్చల్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఏదో చొక్కా గురించి లేకపోతే మా బ్లడ్ మరకల గురించి మాట్లాడుతున్నాడంటే లేనిపోయింది. ఇప్పుడు CBI వచ్చి జగన్మోహన్ రెడ్డి చొక్కాలు ఎతికేను అంటే ఎవరు అంటిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి చొక్కాకి వివేక రక్తం అంటిస్తోంది ఎవరో కాదు, వాళ్లే అంటించుకుంటున్నారు.
ఈ హత్య ఎందుకు జరిగింది? రకరకాల కథనాలు పెట్టారు. అరే కట్టుకథలు అల్లారు, అక్రమ సంబంధాలు అన్నారు, రెండో భార్య తీసుకొచ్చారు, అసలు ఆయన అక్బర్ చేశారు, ఒక కొడుకు షహన్ షాన్ తీసుకొచ్చారు, అతనితో జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో ఆడుకున్నాడు, లేకపోతే బెంగళూరు భూ మాఫియా అన్నారు. ఇప్పుడు స్పష్టంగా దస్తగిరి అప్రూవర్గా మాట్లా మారి ఇచ్చాడు వివరమంతా. ఎక్కడ కొన్నది గొడ్డలి, తనకెంత అందింది డబ్బు, ఎవరెవరి దగ్గర ఆ డబ్బు ఉంది, డబ్బు కూడా రికవరీ చేశారు, ఆయుధం రికవరీ చేశారు. దస్తగిరి అప్రూవర్ మారిన తర్వాత కథ కొలిక్కొచ్చింది. మొత్తం ఈ CBI తేల్చేసింది, ఏది? కడప ఎంపీ సీటు కోసమే జరిగిన హత్య. వివేక హత్య వల్ల అంతిమ లబ్ధిదారులు ఎవరు, అది కదా ముఖ్యం. లాస్ట్ బెనిఫిషియరీ ఎవరు? సునీతకు లాభం ఏంటి, సౌభాగ్యంకి లాభం ఏంటి? అందరు నిన్న కూడా వర్ధంతి నాడు ఏమని, హంతకుల్లో ఒకటి తప్ప అందరూ స్వేచ్ఛగా తిరుగుతున్నారు, శిక్ష మాకు పడ్డట్టుందని. ఇప్పుడు షర్మిల చెప్పింది కదా, షర్మిల వాంగ్మూలం ఇచ్చింది రెండు వందల ముప్పై ఆరు. ఆమె వాంగ్మూలం ఇచ్చిన ఈ సాక్షుల జాబితాలో రెండు వందల ముప్పై ఆరు ఏమని ఇచ్చింది ఆమె? మా బాబాయ్ నా దగ్గరికి వచ్చి కూర్చున్నాడు, రెండు గంటలు నాతో పంతం బట్టి ఒప్పించుకుని బయటికి వెళ్ళాడు, కడప ఎంపీ సీటు కోసం జరిగిన హత్య అని. అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు విచారించలేదు CBI? షర్మిల ఎందుకు విచారించింది? జగన్ ఎందుకు వదిలేసింది? ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయింది వాళ్ళ బాబాయ్ హత్యకు గురైంది. మీ బాబాయ్ హత్య మీద మీకు ఎవరికి అనుమానాలు ఉన్నాయి, మీకు తెలుసా లేదా? ఎందుకంటే అడుగడుగున జగన్మోహన్ రెడ్డి పాత్ర. ఇప్పుడు మేనిఫెస్టో కమిటీలో మీరున్నారు, బాబాయ్ నో మోర్ అని చెప్పాడు పైకి వెళ్ళొచ్చి. ఆ టైంలో అసలు ఫోన్ వచ్చింది ఎవరికి, ఏ నెంబర్కి ఫోన్స్ వచ్చాయి? సునీత స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు స్క్రీన్ మీద చూపించింది వాట్సాప్ కాల్స్ లిస్టు, ఎవరెవరి నంబరు, ఎవరికి ఫోన్లు ఏ టైంకి వెళ్ళాయి. CBI దగ్గర ఉన్న ఆధారాల కన్నా సునీత్ దగ్గరే ఎక్కువ ఆధారాలు ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు మరి మేనిఫెస్టో కమిటీలో ఉన్న అజయ్ కల్లంని విచారించారు కదా, ఉమారెడ్డిని ఎందుకు విచారించాలి? ఆ మీటింగ్లో ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డిని విచారించాలి కదా. అంటే ఇప్పటిదాకా జరిగిన దర్యాప్తు పాక్షిక దర్యాప్తు మాత్రమే. CBI ఇవాళ వివేక హత్య కేసులో చేసింది ఎంత, థర్టీ పర్సెంట్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వాలా, ఇంకా సెవెంటీ పర్సెంట్ దర్యాప్తు చేయాలా. ఇప్పటికి పట్టుబడింది పాత్రధారులే, సూత్రధారులు ఇంకా పట్టుబడలేదు. ఏది వివేక పిఏ కృష్ణారెడ్డిది మొన్న బయటకు వచ్చింది తప్పుడు కేసు. సునీత రాజశేఖర రెడ్డి నన్ను బెదిరించారు, లేకపోతే CBI ఎస్పీ రామ్ సింగ్ నెల రోజులు నన్ను ఢిల్లీలో చిత్రహింసలు పెట్టాడు, ఇదంతా కట్టుకథ. ఎవరు? కృష్ణారెడ్డి చెప్పింది. నోటీస్ ఇచ్చారు అతనికి, ఎందుకు అతని మీద కేసు ఇంతవరకు కట్టలేదు?
తప్పుడు కేసు పెట్టినందుకు అతన్ని ఎందుకు జైలుకి పంపలేదు? ఆ కేసు కృష్ణారెడ్డి పెట్టడం వెనక ఉన్నది ఎవరు, పెట్టించింది ఎవరు? అసలు రామ్ సింగ్ కృష్ణారెడ్డిని అసలు విచారించలేదని, కృష్ణారెడ్డిని ఒకే ఒకసారి విచారించారు. ఆ విచారించింది కూడా ఎవరు? అతను ఎవరో దేవేంద్ర మీనా ఇన్స్పెక్టర్. అతను కూడా పక్కన సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఒకటి పెట్టుకుని హిందీతో తర్జుమా చేసుకుని, అంటే వరుస పెట్టి అనుమానాస్పద మరణాలు, గొలుసుకట్టు మృతులు. ముప్పై ఆరేళ్లకే డాక్టర్ అభిషేక్ రెడ్డి ఎలా చచ్చిపోయాడు? అది కూడా వాంగ్మూలం ఇచ్చిన తర్వాత CBI కి. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పది కోట్లు ఇస్తా, ఈ హత్య నీ మీద వేసుకో అని చెప్పాడు అని వాంగ్మూలం ఇచ్చిన తర్వాత వాడెందుకు చచ్చిపోయాడు? ఆ కువైత్ గంగాధర్ రెడ్డి, లేకపోతే శ్రీనివాస్ రెడ్డి. కూల్ డ్రింక్లో విషపు గుళికలు కలుపుకుని చనిపోయినటువంటి వాడి సూయిసైడ్ నోట్, ఆ సూయిసైడ్ నోట్లో రెండు దస్తూరీలు ఎలా వచ్చాయి అంటే మనం అన్నది అదే, ఏది ఈ దర్యాప్తు అంతా కూడా ఇంకా కొలిక్కి రాలేదు. ఎందుకు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇప్పుడు ఆ చొక్కా గురించి ఎందుకు, ఈ రక్తం పూయటం గురించి ఎందుకు, అసలు అతను రాజకీయ జీవితాన్ని ఎందుకు బలి చేసుకుంటున్నాడు? అవినాష్ రెడ్డి కనుక ఇందులో నిందితుడని తేలితే తన రాజకీయాల నుంచి విరమిస్తాడంట. అవసరమా ఆ సవాళ్ళు ఇప్పుడు అవసరమా? మొన్నే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి భువనేశ్వరి మేడం అని అనటం తప్పు, దానివల్లే మేము ఓడిపోయాము, ఆమెను క్షమాపణ కోరకపోవటం మరో తప్పు అని ఒప్పుకున్నాడు. ఏదో శివప్రసాద్ రెడ్డి పాపం మంచివాడు, గతంలో తెలుగుదేశం ఉందా ధన్యవాద ఇది అనుకుంటే మళ్ళా అనవసరంగా ఈ రక్తము, ఈ హత్య, ఈ చొక్క, ఈ మరక ఇవన్నీ అవసరమా ఇప్పుడు? ఏదైనా జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపించడానికే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ చొక్కా గురించి ఎత్తినట్టుకుంది.
Thank you.
నమస్తే.